బీసీ రిజర్వేషన్ల అమలుకు అనేక సవాళ్లు ఎదుర్కొంటున్న రేవంత్ సర్కార్ బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తూ అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్రానికి పంపిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం పంపిన బిల్లును ఆమోదించకుండా పెండింగ్లో పెట్టిన కేంద్రం మరో మార్గంగా బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తూ ఆర్డినెన్స్ జారీ చేసిన రేవంత్ సర్కార్. కేంద్రం ప్రతినిధిగా వ్యవహరిస్తూ ఆ ఆర్డినెన్స్ ను కూడా ఆమోదించని గవర్నర్. చివరి మార్గంగా స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తూ జీవో నెంబర్ 9 జారీ చేసిన రేవంత్ సర్కార్. జీవో నెంబర్ 9ను వ్యతిరేకిస్తూ హైకోర్టులో పిటిషన్లు వేయించిన భారతీయ జనతా పార్టీ BRS. విచారణలో భాగంగా జీవో నెంబర్ 9పై స్టే విధిస్తూ మధ్యంతర ఉత్తర్వులిచ్చిన హైకోర్టు. ప్రభుత్వం జారీ చేసిన జీవోపై హైకోర్టు స్టే విధించడంతో లక్షలాది బీసీల్లో నిరాశ. రిజర్వేషన్పై కుట్రలు చేసిన BRS, బీజేపీలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న బీసీ సంఘాలు. హైకోర్టు విధించిన స్టేపై సుప్రీంకోర్టును ఆశ్రయించనున్న Telangana ప్రభుత్వం. ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చేందుకు కట్టుబడి ఉన్న రేవంత్ సర్కార్.